అన్ని అస్త్రాలు సంధిస్తారు ఎన్నికలంటే, అన్ని పార్టీలు ఏదో రకంగా ప్రజల్లోకి వెళ్ళాలి. అందులో మేజర్ అస్త్రం ఏ పార్టీ అయినా సంధించేది ఎమోషనల్ రాజకీయం. ఇది ఆల్రెడీ Chandrababu గారు మొదలు పెట్టేశారు అనేది, ఇది ఎంతవరకు కలిసి వస్తుంది ఏంటి అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే 2014లో విభజన తర్వాత జరిగిన ఏపీ తొలి ఎన్నికల్లో విభజన నుంచి ఏపీని గట్టెక్కించే అనుభవం కలిగిన నాయకత్వం రావాలి అనేది టీడీపీ అప్పట్లో ఒక బ్రహ్మాండమైన నినాదం తీసుకొచ్చింది, అది పనిచేసింది. తర్వాత ఇప్పుడు యువ నాయకత్వం అనే స్లోగన్ 2019లో పనిచేసింది. ఎవరికి వాళ్ళు ఎన్నికల ముందు ఉపయోగించిన అస్త్రాలు ఇవి. అయితే అప్పట్లో హైదరాబాద్ని మించిన రాజధాని నిర్మిస్తాము, ప్రత్యేక హోదా ఇస్తాము, ఏపీని అన్ని విధాలుగా కాపాడతాము, ఏపీని నెంబర్ 1 స్టేట్గా చేస్తాము అని చెప్పి టీడీపీ, అలాగే Janasena, అలాగే బీజేపీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటికి మంత్రముగ్ధులైపోయారో జనం అప్పట్లో. 2014 నుంచి 2019 వరకు కూడా వాళ్ళకి అధికారం కట్టబెట్టారు. కాకపోతే ఆ పాలనలో డొల్లతనం చూశారు. తర్వాత ప్రభుత్వాన్ని మార్చి పారేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి అది కట్టబెట్టేశారు. అయితే ఆయన కూడా అప్పట్లో కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పడం, ప్రతి జిల్లాను ఒక రాజధానిగా చేస్తామని చెప్పడం, ఏపీలో పోలవరం వంటి జీవనాడిగా ఉన్న ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేస్తామని చెప్పడం, ఇలాగ ఆయన ఇచ్చిన హామీలు కూడా ప్రజలు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. కాకపోతే అవి కూడా చాలా వరకు అవ్వలేదు. అంటే హోదా అవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ అవ్వలేదు, ఇలా కొన్ని కొన్ని అవ్వలేదు. కాకపోతే మూడు రాజధానుల కాన్సెప్ట్ కొత్తగా తెర మీద తీసుకొచ్చారు. సంక్షేమం అద్భుతంగా చేయగలనని చెప్పి నిరూపించుకున్నారు. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చగలం అనేది, ఫైనాన్షియల్గా వాళ్ళని సెటిల్ చేయగలం అనేది నిరూపించుకున్నారు. ఇలా కొన్ని కొన్ని అయితే చేశారు, కొన్ని కొన్ని అయితే చేయలేదు. కాకపోతే అక్కడ ఇక్కడ రెండుసార్లు చేసింది ఒక ఎమోషనల్ రాజకీయం. ఇప్పుడు కూడా అటువంటి ఎమోషనల్ రాజకీయంతో Chandrababu గారు ముందుకు వెళ్ళబోతున్నారు అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకటే డెవలప్మెంట్ అనే ఆస్పెక్ట్లో ముందుకు వెళ్తున్నారు. మొత్తం రాష్ట్రం నాశనం అయిపోతుందని, సంపద సృష్టి, తాను మాత్రమే సంపద సృష్టించగలను, జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టిలో ఫెయిల్ అయ్యారు ఈ 5 ఏళ్ళు అని చూపించే ప్రయత్నం. అలాగే మరొకసారి ప్రత్యేక హోదా కాన్సెప్ట్ను కూడా ఆయన భుజాన వేసుకుంటున్నారు. మళ్ళీ ఎమోషన్ని పండిస్తున్నారు. కాకపోతే ఏపీ ప్రజలు ఎమోషన్ రాజకీయాలకు పడిపోయే పరిస్థితిలో ప్రస్తుతం ఈ 2024 ఎన్నికల ముందు ఉన్నారు. 2014 2024 కంపేర్ చేసుకుంటే దాదాపు 10 ఏళ్ళు డిఫరెన్స్. ఈ 10 ఏళ్ల గ్యాప్లో చాలా మార్పులు వచ్చినాయి, చాలా అనుభవం వచ్చింది ప్రజలకు కూడా, రాజకీయ పార్టీల మీద ఒక అవగాహన వచ్చింది. చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు ప్రజలందరూ. ఏది చెప్తే అది వినేసి ఎమోషనల్కి పడిపోయి ఓట్లేసే పరిస్థితి అయితే లేదు. ఎమోషనల్ రాజకీయం పండించడం ఒకప్పుడు ప్లస్ అయితే ఇప్పుడు మైనస్ అవుతుందా చూద్దాం.